శివపురాణము. వేదాలను విభజించిన తర్వాత వ్యాసుడు వేదాల సారాన్ని సామాన్యులకు అందించాలనే ఉద్దేశంతోనే అష్టాదశ పురాణాలు రాశాడు. వేదాంత సారాన్ని ధర్మాల రూపంలో అందరికీ అందించాడు. వ్యాసుడి తదనంతరం అతడి శిష్యులు 18 ఉప పురాణాలు రాశారు. వాటిలో శివపురాణం ఒకటి. ప్రస్తావన. నమస్కారం గురువుగారు. తల ఎత్తి చూశాడు ధ్యాన ముద్రలో ఉన్న రత్నాకరుడు. ఎదురుగా నిలబడి ఉన్నారు తన శిష్యులు కృష్ణశర్మ, నారాయణ భట్టు. చాలా కాలానికి వచ్చిన శిష్యులను చూసి అమిత ఆనందంతో వారిని ఆహ్వానించాడు రత్నాకరుడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. గురుదేవా, ఇప్పటి వరకు మీ దగ్గర అనేకమైన గ్రంథాలను తెలుసుకున్నాం. లలితా సహస్రనామాలకు భాష్యం కూడా చెప్పారు. ఇప్పుడు శివపురాణం చెప్పించుకోవాలని వచ్చాము అన్నారు శిష్యులు. మంచిది, ఈ వాల్టికి సెలవు తీసుకుని రేపు రండి అన్నాడు రత్నాకరుడు. మరునాటి సాయంత్రం అనుకున్న ప్రకారమే వచ్చారు శిష్యులు. గురువుగారు ఎదురుగా దర్భాసనం మీద ఆసీనులు అయ్యారు. వారిని చూసి చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. భారతదేశంలో బదరికావనము అని వనం ఉంది. అది పరమ పవిత్రమైనది. నరనారాయణులు అక్కడే తపస్సు చేశారు. ఒకసారి మునులందరూ కలిసి అక్కడ ఒక యాగం చెయ్యాలి అనుకున్నారు. ఆ యాగము చూద్దామని సూత మహర్షి కూడా వచ్చాడు. ఆయన రాకకు మునులంతా మహదానందం చెందారు. ఆయనను ఉచిత రీతిన సత్కరించి, మహాత్మా, శివపురాణం వినాలని మాకు చాలా కాలం నుండి కోరికగా ఉంది. కాబట్టి ఈ యాగ సమయంలో ప్రతిరోజు మాకు శివుడి లీలలను వివరించండి అని అర్థించారు. ఆ మాటలకు ఆనందించిన సూతుడు, మునివర్యులారా, పూర్వకాలంలో మార్కండేయుడికి శివ మహత్యం గురించి విపులంగా తెలుసుకోవాలి అనిపించింది. అప్పుడు సత్యలోకానికి వెళ్ళి శివుడి లీలల గురించి చెప్పమని అడిగాడు. దానికి బ్రహ్మదేవుడు, ఈ విషయమంతా విష్ణువుకు బాగా తెలుసు, అతని దగ్గరకు వెళ్ళు అన్నాడు. వైకుంఠానికి వెళ్ళాడు మార్కండేయుడు. మార్కండేయుడు వచ్చిన పని తెలుసుకుని శ్రీ మహావిష్ణువు, మార్కండేయ, శివుడి లీలలు శివునికి తప్ప ఇతరులకు తెలియవు. కాబట్టి నువ్వు కైలాసం వెళ్ళు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. మార్కండేయుడు కైలాసానికి వెళ్ళి ఈశ్వరుడికి నమస్కారం చేసి, స్వామి దేవదేవా, తమ లీలలు వినాలని వచ్చాను అన్నాడు. దానికి శంకరుడు, మార్కండేయ, నా లీలల గురించి వివరించగలవాడు నందీశ్వరుడు ఒక్కడే, వెళ్ళి అతన్ని ప్రసన్నం చేసుకో అన్నాడు. మార్కండేయుడు నందీశ్వరుణ్ణి సమీపించి పరిపరి విధాలా నందిని, ఈశ్వరుణ్ణి స్తుతించాడు.
అందుకు నందీశ్వరుడు ప్రసన్నుడై, భక్త శిఖామణి, నీకేం కావాలి అని అడిగాడు. దానికి మార్కండేయుడు, భక్తాగ్రగణ్య, నాకు ఈశ్వరుడి లీలను వినాలనే కోరిక ఉంది. నా కోరిక తీర్చగల సమర్థుడువు నీవే అన్నాడు. దానికి నందీశ్వరుడు సంతోషించి శివుడి లీలలను ఒక్కొక్కటిగా చెప్పడం ప్రారంభించాడు. ఈ రకంగా శివ పురాణమంతా నందీశ్వరుడు మార్కండేయుడికి వివరించాడు అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరిస్తాడు. నారద గర్వభంగం. నాయనలారా, ఇంతవరకు మాయను జయించిన వారెవరూ లేరు. మాయకు ఎవరూ అతీతులు కారు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను, వినండి అంటూ రత్నాకరుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో నారదుడు ఒకసారి హిమాలయ పర్వతాల్లోని మానస సరోవరం దగ్గర పర్ణశాల ఒకదాన్ని నిర్మించుకుని భీకరమైన తపస్సు చేస్తున్నాడు. నారదుని తపస్సు భంగం చెయ్యమని దేవేంద్రుడు అప్సరసలను పంపించాడు. అప్సరసలు నారదుణ్ణి సమీపించి వీణుల విందుగా గానం చేశారు. కన్నుల పండుగగా నాట్యం చేశారు. కానీ మహర్షి చలించలేదు. చివరి అస్త్రంగా అప్సరసలు అంగాంగ ప్రదర్శనం చేశారు. నారదుడు శివ శివ అంటూ కన్నులు మూసుకుని తపస్సుకు ఉపక్రమించాడు. అప్సరాంగనలు దేవేంద్రుడి వద్దకు పోయి నారదుని తపస్సు భంగం చేయలేకపోయామని చెప్పి సిగ్గుతో తలలు వంచుకున్నారు. నారదుడు ఆ తపస్సును ఇంద్ర పదవి కోసం చేయడం లేదు, పరమేశ్వరుని అనుగ్రహం కోసం చేస్తున్నాడు అని తెలుసుకుని దేవేంద్రుడు కూడా శాంతించాడు. అప్సరసల వయ్యారాలకు లొంగక ఇంద్రియ నిగ్రహం పాటించినందుకు నారదుడు తన్ను తానే అభినందించుకున్నాడు. లోలోపల సంతోషించాడు. క్రమంగా ఆ సంతోషం గర్వంగా మారింది. అప్సరాంగనలకు లొంగలేదు కాబట్టి మాయను జయించినట్లే అని తీర్మానించుకున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున నారదుడు సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో తను తపస్సు చేసిన విధానాన్ని, అప్సరాంగలను జయించిన విధానాన్ని వివరించి, తండ్రి, ఇదే కదా మాయా, ఆ మాయను నేను జయించగలిగాను అన్నాడు. ఆ మాటలు విన్న పరమేష్టి నవ్వి ఊరుకున్నాడు. తర్వాత నారదుడు కైలాసానికి వెళ్ళి శివుడికి నమస్కారం చేసి, దేవదేవా, శివమాయను జయించడం వల్ల నేను ధన్యుణ్ణి అయ్యాను అన్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు, నారదా, శివమాయ అంటే ఏమిటో పూర్తిగా నాకే తెలియదు. దాన్ని జయించాను అంటున్నావు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు అన్నాడు.
తరువాత నారదుడు వైకుంఠం చేరి విష్ణువుకు నమస్కారం చేసి తాను చేసిన తపస్సు గురించి తెలియజేసి, తాత, శివమాయను జయించాను, విష్ణుమాయ కూడా నన్నేమీ చెయ్యలేదు అన్నాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారదా, త్రిమూర్తులకు మించిన శక్తి ఇంకొకటి ఉంది. అదే పరమశక్తి మహామాయ. దాన్ని గురించి తెలియని వారు విష్ణుమాయ, శివమాయ అనుకుంటారు. కానీ మహామాయ త్రిమూర్తులను కూడా బద్దలను చేస్తుంది. మాయకు అతీతుడైన వారెవరూ లేరు. కాబట్టి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండవలసింది అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు సరే అని తల ఊపి భూలోకానికి బయలుదేరాడు. భూలోకం లోక కళ్యాణపురమనే పట్టణం ఉంది. అది సస్యశ్యామలమై ఉంది. ఆ రాజ్యాన్ని పాలించే మహారాజుకు యుక్త వయస్కురాలైన కుమార్తె ఉంది. కుమార్తెకు వివాహం చేద్దామని నిశ్చయించి దేశం నలుమూలలా చాటింపు వేయించాడు మహారాజు. రాజభవనంతో పాటు కళ్యాణపురమంతా అందంగా అలంకరించారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ రాజ్యానికి చేరాడు నారదుడు. రాజభవనానికి వచ్చాడు. మహర్షిని చూడగానే రాజు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి స్వాగతం పలికాడు. సుఖాసీనుడయ్యాడు నారదుడు. మహర్షిని ఘనంగా సత్కరించాడు మహారాజు. చెలికత్తెలు రాకుమారుని తీసుకువచ్చారు. రాజహంసలా వచ్చిన రాకుమారి అతి వయ్యారంగా నమస్కారం చేసింది. నిండు యవ్వనంలో ఉన్న రాకుమారి అపురూప సౌందర్యరాశి. ఆమెను చూడగానే నారదుని మనసు పరిపరి విధాలా పోయింది. ఆమె పేరు రమాదేవి. ఆమె అందచందాలకు ముగ్ధుడైన మహర్షి, రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను అని పలికాడు. ఆ మాటలు విన్న రాజు, మునీంద్ర, అంతకన్నా నాకు అదృష్టం ఇంకేదైనా ఉంటుందా? నీ కోరిక తప్పక మన్నించాలి. కానీ నా కుమార్తె శ్రీహరిని తప్ప వేరెవరిని వివాహం చేసుకోను అంటుంది. అంతా భగవదేచ్ఛ. రేపే కదా స్వయంవరం, మీరు కూడా స్వయంవరానికి విచ్చేయండి అన్నాడు. అలాగే తప్పనిసరిగా రేపు స్వయంవరానికి వస్తాను అని చెప్పి వైకుంఠానికి బయలుదేరాడు నారదుడు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శేషసాయి అయి ఉన్నాడు. నారదుడు వైకుంఠం చేరి శ్రీహరిని చూసి, మహాప్రభో, సుఖాలు భోగాలు అనుభవించటంలో నీకు మించినవాడు ఈ జగత్తులో మరెవరూ లేరు. నేను సన్యాసిని, ఏకాకిని. స్వామి, కలత్ర సుఖము స్వర్గసుఖం కన్నా కూడా మిన్న అంటారు. భూలోకంలో కళ్యాణ పురాధీశుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు.
ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. మరి ఆమె శ్రీహరిని తప్ప అన్యులను వివాహం ఆడను అంటుంది. కాబట్టి ఓ జగన్నాథ, నీ హరిరూపం నాకు ప్రసాదించి నన్ను ఒక ఇంటివాణ్ణి చేసి పుణ్యం కట్టుకో అంటూ అనేక విధాలా ప్రార్థించాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారద, వివాహం అంటే ఒక స్త్రీని కట్టుకుని ఆమెతో కాపురం చేయడమే కదా. మాయలో పడ్డవాడు ఆ మాయ నుండి బయటపడే మార్గమున్నది. కానీ సంసారంలో పడ్డవాడికి దానిలో నుంచి బయటపడే మార్గమే లేదు. సారము లేనిది సంసారం అని పండితులు చెబుతారు. సంసారమాయలో పడితే నిన్ను రక్షించేదెవరు? ఒక్కసారి ఆలోచించు అన్నాడు విష్ణువు. ఆ మాటలకు కోపగించిన నారదుడు, తాత, వివాహం చేసుకున్నంత మాత్రం చేతనే మాయలో పడిపోతానా? శివమాయ విష్ణు మాయలను జయించిన వాణ్ణి. ఇప్పటి వరకు నిన్ను ఏమీ అడగలేదు. ఈ ఒక్కటి అడుగుతున్నాను, నీ హరిరూపాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. తదాస్తు అన్నాడు విష్ణువు. భూలోకంలో కళ్యాణపురం పెళ్లి సందడితో కోలాహలంగా ఉంది. దేశ విదేశాల నుండి రాజులు, మహారాజులు, రారాజులు లెక్కలేనంత మంది స్వయంవర మండపానికి విచ్చేశారు. వారందరూ రతనాల హారాలు ధరించారు. వజ్రాలు పొదిగిన కిరీటాలు ధరించారు. వారు ధరించిన వజ్ర వైడూర్యాల కాంతులతో స్వయంవర మండపం కొత్త కాంతులు వస్తుంది. స్వయంవర మండపంలోకి ప్రవేశించాడు నారదుడు. రాకుమారి కోరినట్లుగానే తాను హరిరూపం ధరించి వచ్చాడు. అందాల రాశి తప్పకుండా తననే వరిస్తుందని ఆలోచిస్తూ ఒకచోట కూర్చున్నాడు. రాకుమారి వరమాలను చేతధరించి వరుడి అన్వేషణలో బయలుదేరింది. ఆమెతో పాటు చెలికత్తెలు ముందు నడుస్తూ అక్కడ ఆసీనులైన రాజుల వివరాలు తెలియచేస్తున్నారు. రాకుమారి మౌనంగా ముందుకు సాగిపోతుంది. రాకుమారి దగ్గరకు రాగానే కూర్చున్న రాజులు మెడలు ముందుకు సాచుతున్నారు. మందంగా నడిచిపోతుంది రాకుమారి. అలా నడిచి నడిచి నారదుని వద్దకు వచ్చింది. చెలికత్తెలు ఏవో చెప్పారు. వరమాల కోసం మెడను ముందుకు వంచాడు నారదుడు. చిరునవ్వు నవ్వింది రాకుమారి. గొల్లు మన్నారు చెలికత్తెలు. ఆ కోలాహలానికి అటువైపు చూసిన రాజులు కూడా పగలబడి నవ్వారు. రాకుమారి ముందుకు సాగిపోయింది. దూరంగా చివరన కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువు. వరమాల ఆయన కంఠసీమన అలంకరించింది రాకుమారి.
రాకుమార్తెను తీసుకుని గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. ఆ విషయం ఎవరూ పట్టించుకోలేదు. స్వయంవర మండపంలోని రాజులందరూ తన్నే చూసి ఇంకా నవ్వుతూనే ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదు నారదుడికి. చివరకు ఉండబట్టలేక అడిగాడు, వారందరూ తన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారని. దానికి రాజులంతా, ఏమయ్యా, నువ్వెవరో పిచ్చివాడలాగున్నావు. వంటి మీద ఉన్న వస్త్రాలు ఆభరణాలు చూస్తే శ్రీనాథుడిలాగా ఉన్నావు. కానీ నీ ముఖం ఒక్కసారి చూసుకో, కోతిలాగా ఉన్నది. అలాంటి నిన్ను రాకుమారి ఏ రకంగా వరిస్తుంది అనుకున్నావు అంటూ ఎగతాళి చేశారు. నారదుడికి విషయం అర్థమైంది. తనకు శ్రీహరి రూపాన్ని ఇమ్మమంటే కోతి రూపాన్నిచ్చాడు విష్ణుమూర్తి. ఈ కారణంగా సభలో తీరని పరాభవం జరిగింది. తల వంపులైంది. దీనికి కారణమైన విష్ణువును క్షమించరాదు అనుకుంటూ కోపంతో ఊగిపోతూ హుటాహుటిన వైకుంఠం చేరాడు నారదుడు. అక్కడ శ్రీ మహావిష్ణువును చూసి, నారాయణ, నీవు ఇంత మోసం చేస్తావు అనుకోలేదు. దేశ దేశాల నుంచి వచ్చిన రాజుల మధ్య నన్ను ఘోరంగా అవమానించావు. దీనికి ఫలితంగా నీకు శాపమిస్తున్నాను. భార్య కోసం నేను ఏ విధంగా తల్లడిల్లిపోయానో అలాగే నువ్వు కూడా నీ భార్య కోసం నానా కష్టాలు పడతావు. నాకు కోతి ముఖం ప్రసాదించావు కాబట్టి ఆ వానర మూకలే నీకు కష్టకాలంలో సాయంగా నిలుస్తాయి అన్నాడు. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, నారదా, శివమాయ నిన్ను ఆవహించింది. హరి రూపం కావాలని కదా నువ్వు అడిగావు. హరి అంటే కోతి అని అర్థం నీకు తెలియదా? జ్ఞాన వైరాగ్యాలు కోల్పోయి ఈ రకంగా కోరడం నీకు తగినదా? ఒక్కసారి ఆలోచించు. నిన్ను నేను మోసగించానా? నువ్వు మాత్రం నన్ను అకారణంగా శపించావు. నీ శాపం నిష్ఫలం కాదు. అయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా దశరథుడి ఇంట పుట్టి నీ శాపాన్ని అనుభవిస్తాను. నువ్వు నన్ను శపించినా నేను మాత్రం నీకు వరాన్ని ఇస్తున్నాను. కలహప్రియుడైనప్పటికీ ముల్లోకాలయందు గౌరవించబడుతూనే ఉంటావు అన్నాడు మహావిష్ణువు. ఆ మాటలు విన్న నారదుడు విష్ణుమూర్తి కాళ్ళపై పడి, స్వామి, క్షమించవలసింది, నా తప్పులను మన్నించు, సదా నీ అనుగ్రహానికి పాత్రుడయ్యేటట్లు నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. ఆ తరువాత విష్ణుమూర్తి ఆశీస్సులు అందుకుని తీర్థయాత్ర చేయడానికి బయలుదేరాడు నారదుడు. కాబట్టి శిష్యులారా, ఈ రకంగా మాయను జయించానని విర్రవీగిన నారదుడికి గర్వభంగమైంది అంటూ వివరించాడు రత్నాకరుడు. శివ మహాపురాణము మొదటి రోజు పారాయణం సంపూర్ణం.